హాయ్ అండి, welcome to my channel. Allready youtube channel ఉండగా నేను మళ్ళీ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను, అసలు నేను నా ఓల్డ్ వీడియో ఛానల్లో నేను చేసిన mistakes ఏంటి, అసలు నేను చేసిన వీడియోస్ వల్ల ఎలాంటి ప్రాబ్లం అయ్యింది, అసలు ఎవ్వరూ చేయకుండా mistakes ఏంటి ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. సో మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా subscribe చేసుకొని లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అసలు నేను చేసిన mistakes ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఫుల్ వీడియో అంటే I mean long videos అంటే కనుక మేము ఎప్పుడూ సిక్స్టీన్ is to nine రేషియోలో పెట్టుకుని వీడియోస్ చేయాలన్నమాట. సో నేనైతే ఏం చేశానంటే కనుక సిక్స్టీన్ is to nine రేషియోలో పెట్టాను, కానీ సమ్ టైమ్స్ ఏంటంటే వేరే వీడియోస్ని తీసుకొచ్చి ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. దానివలన ఏమవుతుందంటే మనకైతే కనుక రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. అలాగే అండ్ వచ్చేసరికి మన ఛానల్లో వచ్చేసి నెక్స్ట్ వన్ ఏంటంటే లాంగ్ వీడియోలో పెట్టింది ఏదైనా సరే ఎడిట్ చేసుకుని మళ్ళీ షార్ట్ వీడియోలో అయితే అస్సలు పెట్టకూడదండి. ఇది twenty five twenty twenty five update అనమాట. సో ఈ విధంగా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి రీయూజ్డ్ కంటెంట్ వచ్చి టూ టైమ్స్ సేమ్ వీడియోని అప్లోడ్ చేసినట్టుగా youtube అయితే తీసుకుని అనమాట మన ఛానల్ని అయితే కనుక ఇది చేసేస్తుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే కనుక తప్పకుండా ఈ mistakes అయితే అస్సలు చేయకూడదు. షార్ట్ వీడియోకి వచ్చేసి నైన్ is to sixteen రేషియోలో పెట్టుకోవాలి. లాంగ్ వీడియో లాంగ్ వీడియోస్కి వచ్చేపాటికి సిక్స్టీన్ is to nine రేషియోలో పెట్టుకుని అయితే మనం ఎంచక్కా వీడియోస్ చేసేయచ్చు అనమాట. సో నేను చేసిన mistakes ఏంటి అంటే వేరే యాప్స్ ఉంటాయి కదండి, వేరే యాప్స్లోని ఉన్న వీడి షార్ట్ వీడియోస్ని తీసుకొచ్చి లేదంటే కనుక ఏదో వీడియోస్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టడం వల్ల మన ఛానల్ అయితే చాలా గ్రోత్ అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉందన్నమాట. సో నేను ఆ ఛానల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం అయితే స్టార్ట్ చేశాను. ఇప్పటికీ నాకు nineteen hundred and thirty three subscribers మాత్రమే ఉన్నారనమాట. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి మహేష్ వాసవి ఛానల్ అండి. నేను ప్రెసెంట్ దాన్ని ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్నాను. బట్ ఏంటంటే మీ అందరికీ information పాస్ చేయాలి, డెఫినెట్లీ ఈ information యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి చెప్తాను అనమాట. ఈ విధంగా అయితే అడ్డంగా పెట్టుకోండి, సిక్స్టీన్ is to nine రేషియోలో ఇలా పెట్టుకుని లాంగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉండండి. ఎక్కువ లాంగ్ వీడియోస్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. షార్ట్స్ కన్నా లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకి ఏంటంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి హ్యాపీగా కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. సో లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే మనం అయితే కనుక మనకి youtube ఇచ్చిన కండిషన్స్ ప్రకారం మనకేంటంటే కనుక thousand subscribers and four thousand watch hours అయితే మాత్రమే మన ఛానల్కి మానిటైజేషన్ అయితే అవుతుంది కదా. సో అలా మానిటైజేషన్ అవ్వాలి అంటే ఈ mistakes అయితే చేయకుండా ఉండండి. సో డెఫినెట్లీ మనకైతే కనుక మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోతుంది. సో ఈ విధంగా చేయండి. నా ఓల్డ్ ఛానల్లో నేను చేసిన mistakes అయితే షార్ట్స్లో ఉన్నవి లాంగ్లో పెట్టడం, లాంగ్లో ఉన్నవి షార్ట్స్లో పెట్టడం, అండ్ అలాగే వచ్చేసరికి వీడియో వైరల్ అవ్వాలి అవ్వాలి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వైటీ స్టూడియోని ఓపెన్ చేసి చూసుకోవడం, ఇలాంటి mistakes అయితే అస్సలు చేయొద్దండి. Please, this is my request అనమాట. సో డెఫినెట్లీ మన ఛానల్ గ్రోత్ అవ్వాలి, మనం మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మనం మంచిగా ఇంక్రీస్ అవ్వాలి అనుకుంటే కనుక డెఫినెట్లీ information అయితే మీరు గుర్తుంచుకోండి. అండ్ అలాగే మనకైతే వచ్చేసరికి ఏంటంటే youtubeలో ఒక విషయం ఏంటంటే మెయిన్లీ మన వీడియో వైరల్ కావాలి అంటే డెఫినెట్లీ మంచి కంటెంట్ ఉండాలి. అండ్ అలాగే వచ్చేసరికి సేమ్ కంటెంట్ పెడుతూ ఉండాలండి. ఫర్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసరికి మనం వంటల వీడియోలు చేస్తున్నాం, ప్రతిదీ వంట వీడియో ఉండేలా చూసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సేమ్ కంటెంట్ ఉంటే మనకైతే మంచి గ్రోత్ అయితే ఉంటుంది. అండ్ లక్కీలీ మనకి ఏదైనా ఒక మంచి వీడియో పడితే కనుక అది కూడా మనకైతే చాలా లక్కీగా మనకైతే గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. సో నా ఓల్డ్ ఛానల్లో వచ్చేసరికి నాకైతే కనుక లాంగ్ వీడియోస్లో కాశీయాత్రకు వెళ్ళిందైతే సూపర్గా వ్యూస్ వచ్చాయండి. దాని తర్వాత అయితే మనకి ఇంకా అంతగా వ్యూస్ వచ్చింది ఏమీ లేదు. మనకి వాచ్ టైం పెరగాలన్నా సరే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి కాబట్టి లైవ్ పెట్టినా సరే మనకి వాచ్ అవర్స్ అయితే పెరుగుతాయి. బట్ లైవ్ పెట్టేటప్పుడు ఏంటంటే పక్కన రీసౌండ్స్ కానీ సౌండ్స్ కానీ ఇలాంటివి ఏం తీసుకోవద్దు. అలాగే లాంగ్ వీడియోస్ చేస్తున్నప్పుడు కూడా మనకైతే కనుక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మనమైతే కనుక మ్యాక్సిమం సరౌండింగ్స్లో సౌండ్స్ ఏమీ లేకుండా చేసుకుంటే సూపర్గా గ్రోత్ అవుతుందన్నమాట. సో నా information మీకు యూస్ అవుతుందని అనుకుంటున్నానండి. సో దీన్ని వైరల్ చేయండి వీడియోని, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి యూస్ అయ్యేదే కదా. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి మెయిన్లీ మన లాంటి వాళ్ళకైతే చాలా సూపర్గా యూస్ అవుతుంది. సో youtubeలో మనీ ఈజీగా వచ్చేస్తాయి అనే మాట మాత్రం చాలా ఫేక్ అండి. చాలా అంత కష్టపడాలి, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉంటేనే మనకైతే మన ఛానల్ అయితే గ్రోత్ అవుతుందన్నమాట. సో డెఫినెట్లీ మీరు కూడా ఈ informationని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, యూస్ఫుల్ అవుతుంది. ఎంత చక్కగా మనమైతే కనుక హ్యాపీగా లీడ్ చేసుకుంటూ మన ఛానల్ని గ్రో చేసుకుంటూ మంచిగా అయితే ఎర్న్ చేసుకోవచ్చు. సో అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలండి. ఆ అమ్మవారి దీవెనల వల్ల మన ఛానల్స్ అన్నీ మంచిగా గ్రో అవ్వాలని, అలాగే మన లైఫ్లో ఎలాంటి అంబిషన్స్ ఉన్నాయో అవి ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నానండి. సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. Thank you, bye.